యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. క్విజ్ ద్వారా మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సమాధానాలను కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఒకటవ ప్రశ్న, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో ఎవరిని దేవుడు ఏర్పరచుకున్నాడు? ఆప్షన్ ఏ నీచులను, ఆప్షన్ బి తృణీకరింపబడిన వారిని, ఆప్షన్ సి ఎన్నిక లేని వారిని, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. రెండవ ప్రశ్న, అతిశయించువాడు ఎవరి యందు అతిశయించవలెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి ప్రభువు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ప్రభువు. మూడవ ప్రశ్న, పౌలు గారు ఎవరి మధ్య జ్ఞానమును బోధించుచున్నామని చెప్పెను? ఆప్షన్ ఏ పరిపూర్ణుల మధ్య, ఆప్షన్ బి పెద్దల మధ్య, ఆప్షన్ సి పాపుల మధ్య, ఆప్షన్ డి యూదుల మధ్య. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పరిపూర్ణుల మధ్య. నాలుగవ ప్రశ్న, దేవుని జ్ఞానమును ఎలా బోధించుచున్నామని పౌలు గారు చెప్పెను? ఆప్షన్ ఏ మర్మము కానట్లుగా, ఆప్షన్ బి మర్మమైనట్లుగా, ఆప్షన్ సి అధికారముగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మర్మమైనట్లుగా. ఐదవ ప్రశ్న, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము ఏ ఆత్మను పొందితిమి? ఆప్షన్ ఏ లౌకికాత్మ, ఆప్షన్ బి దురాత్మ, ఆప్షన్ సి దేవుని ఆత్మ, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి దేవుని ఆత్మ. ఆరవ ప్రశ్న, దేవుని ఆలయమును ఎవడైనా పాడు చేసిన ఎడల వానిని దేవుడు ఏమి చేయును? ఆప్షన్ ఏ దీవించును, ఆప్షన్ బి శపించును, ఆప్షన్ సి పాడు చేయును, ఆప్షన్ డి అభిషేకించును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పాడు చేయును. ఏడవ ప్రశ్న, బెత్తెముతో నేను మీ యొద్దకు రావలెనా, ప్రేమతోనూ సాత్వికమైన మనస్సుతోనూ రావలెనా అని అనినది ఎవరు? ఆప్షన్ ఏ శీలా, ఆప్షన్ బి పేతురు, option C Timothy, option D Paul. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పౌలు. ఎనిమిదవ ప్రశ్న, సహోదరుడు సహోదరుని మీద ఎక్కడ వ్యాజ్యమాడకూడదు? ఆప్షన్ ఏ విశ్వాసుల మధ్య, ఆప్షన్ బి అవిశ్వాసుల మధ్య, ఆప్షన్ సి పాపుల మధ్య, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అవిశ్వాసుల మధ్య. తొమ్మిదవ ప్రశ్న, దేవుని రాజ్యమునకు ఎవరు వారసులు కారు? ఆప్షన్ ఏ అన్యాయస్తులు, ఆప్షన్ బి న్యాయస్థులు, ఆప్షన్ సి విశ్వాసులు, ఆప్షన్ డి భక్తులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అన్యాయస్తులు. పదవ ప్రశ్న, మన దేహము ఎవరికి అవయవములై ఉన్నవి? ఆప్షన్ ఏ అపవాదికి, ఆప్షన్ బి దేవదూతకి, ఆప్షన్ సి క్రీస్తుకు, ఆప్షన్ డి పౌలుకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి క్రీస్తుకు.